కొటా బేగి పీడే నింపా నడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ సోమేష్ పాల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో నేనైతే చాలా బాధలు ఉన్నాను అనమాట. నా మొదటి ఛానల్ ఏమొచ్చి సోమేష్ పాల్ జంగిల్ లైఫ్. ఈ యూట్యూబ్ ఛానల్ ఎవరో కొంతమంది గుర్తున్న వ్యక్తులు అయితే దాన్ని హ్యాక్ చేసి మొత్తం క్లోజ్ చేశారు ఛానల్ అయితే. సో అలాగనేసి నేనైతే నిరాశ చెందలేదు. మీ అందరి కోసం అయితే మళ్ళీ సరికొత్త ఛానల్ అయితే మేము ముందు రావడం జరిగింది. ఈ ఛానల్ వచ్చి tribal jungle life sbn అనమాట. ఈ మొదటి ఛానల్లో, ఈ ఛానల్లో కూడా మంచి మంచి వీడియోస్ ముందు రావడం జరుగుతుంది. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఒక వీడియో చేశాను. ఈ వీడియో కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీన్నే గంటకంటారు అన్నమాట మా గిరిజనులు. ఈ గంట గింజలు అయితే విత్తన శుద్ధి చేసిన తర్వాత మనం పొలంపై నారు చల్లుతాం కదా, ఈ నారు వేసిన తర్వాత మనకి ఈ విధంగా గంటకైతే రెడీ అయిపోతుంది అనమాట ఈ 10 రోజుల తర్వాత. సో ఈ గంటకని చాలా జాగ్రత్త తీయాలి, ఎందుకంటే ఈ కాండం కూడా చాలా మెత్తగా ఉంటుందన్నమాట. ఈ తీసిన తర్వాత ఇది ఇసుకుంటుంది కదా మట్టి, ఈ మట్టిని అయితే ఇలాగ కిందకి దాల్చాలన్నమాట. అలా దాల్చిన ఈ రేకులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ రేకులు ఇలా రౌండ్ షేప్ తిప్పి ఒక కట్ట కట్టాలన్నమాట. ఇలా కట్టుకున్నటువంటి కట్టనైతే మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. మీకు కనిపిస్తున్నాయి కదా రేకులు, ఇవిగో ఈ రేకులు ఒకదానితో ఒకటి ఈ కట్టనైతే పేర్చాలన్నమాట. మనకి సూర్యోదయం అవుతుంది కదా, ఈ సూర్యకిరణాలు తగినట్టయితే వెంటనే చేను వాడిపోవడం అలాగే చనిపోవడం జరుగుతుంది. సో మనం ఈ విధంగా కట్ట మీద కట్ట పేర్చడం వల్ల ఏమవుతుందంటే ఈ చేని పాడవదనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా మా గిరిజనులు అదేవిధంగా లైన్ పేర్చుకుంటూ వస్తున్నారు కట్టల్ని. ఈ విధంగా పేర్చినట్లయితే మన గంట అక్కడ చనిపోదు అనమాట. అలాగే ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి రేకులు, ఇదిగో ఈ రేకులు కూడా మనకి చాలా ఉపయోగం ఉంది ఫ్రెండ్స్. మరి ఈ రేకులు అవి దేనికి ఉపయోగిస్తారో చూడండి. నేనైతే ప్రజెంట్ ఇదిగో రేకులు అయితే కట్ చేస్తున్నాను కొడవలతో. ఉన్నాయి కదా ఇదిగో రేకులు, ఈ ఒక జాండు కింద కట్ చేయాలన్నమాట ఈ రేకుల్ని. ఇలా కట్ చేసుకున్న రేకులు మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ రేకులు అయితే నేను కోస్తున్నాను కదా, ఈ రేకులు కూడా సులభమైతే కాదు. ఈ రేకులు ఎక్కువ శాతం వాటర్ నిండి ఉంటుంది. ఈ వాటర్ వల్ల మనకి కొడవలు జారిపోయి మన చేయి తెగే ప్రమాదం అయితే ఉంది. సో వీటిని చాలా జాగ్రత్తగా కోసుకోవాలి. ఈ కోసుకున్నటువంటి రేకులు అయితే నేనైతే ఇంటికి తీసుకెళ్తున్నా. చూస్తున్నారు కదా, ఇగో నా పశువులు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనం గంట చేనుని తీసి కట్ చేసి పెట్టుకున్న తర్వాత అయితే ఈ విధంగా మనం నాగలితో దున్నిస్తూ ఈ విధంగా చాలంబడిగా ఉడుచుకుంటూ పోవాలన్నమాట. ఇలా ఉడుచుకున్న మనకి ఈ గంట చేను అయితే చాలా పెద్ద పిలకలు వస్తాయి అన్నమాట కారుగున్నాక. సో మా గిరిజనులు అయితే ఈ విధంగా ఈ పద్ధతిలో ఉడుస్తారు అన్నమాట ఈ చేన్ని. ఇలా ఉడిచిన మనకి 30 రోజుల తర్వాత అయితే మనకి గంట పిలకలు వస్తాయి పైకి, సీడ్స్ అవి. దీన్నే గంట కూడా అంటారు ఫ్రెండ్స్. మరి మీ ప్రాంతాల్లో కూడా ఈ గంట చేను మీరు పండించినట్లయితే ఈ గంటలు మీరు ఏమంటారు, అదేవిధంగా ఈ గంటాకుని మీరు ఏ విధంగా పండిస్తారో, వాటి యొక్క ఉపయోగం ఏంటో మా ఛానల్కి తప్పక కామెంట్ చేయండి. సో మా వాళ్ళు అయితే ఆల్రెడీ not అనమాట, నాకు నాట్ వేస్తుండ్రు. ఫ్రెండ్స్, గతంలో కూడా మా పూర్వీకులు ఏ విధంగా పంటలు పండించేవారో మా గిరిజనులు చెప్తుంటారు అనమాట. అప్పట్లో మాకు వర్షాలు సరిగ్గా పడేవి కాదట. ఎక్కువ శాతం మాకు ధాన్యాలే లేక అన్నమ దొరికేది కాదు. కేవలం గంటెలు, సోళ్ళు, అలాగే జొన్నలు, సామలు, ఊదలు, కొర్రలు వీటిని పండిస్తూనే ఈ పోడు వ్యవసాయాలు అలాగే ఈ పొలాల్లో కూడా వాటిని పండిస్తూ వాటిని తింటూనే మా గిరిజనులు అయితే జీవనం సాగించేవారు అనమాట. సో ఆ పద్ధతి నుంచి ఇప్పటిదాకా కూడా అదే పద్ధతితో మా వాళ్ళు అయితే పంటలు పండిస్తూ ఉంటారు. ఈ పద్ధతిని పూర్వీకుల పద్ధతి అంటారు మా గిరిజనులు. ఒక విధంగా ఆర్గానిక్ పద్ధతి కూడా అనుకోవచ్చు. ఈ పంటలు ఎటువంటి కెమికల్స్ కానీ ఇందులో కలపరనమాట. చాలా నేచురల్గా పండిస్తారు ఇక్కడ గంటెలు, సోళ్ళు, అలాగే సామలు, కొర్రలు.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోస్ పట్ల మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే tribal jungle life sbn అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త వీడియోస్తో ఇంకా ముందు రావడం జరుగుతుంది. Thanks for watch.